ప్రతి పురుషుడు, ప్రతి స్త్రీ, ఒక విషయాన్ని మీరు గమనించాలి. ఇక్కడ జార స్త్రీ అని ఎందుకు అంటున్నాడంటే సొలొమోను తన కొడుకుకి ఉపదేశం చేస్తున్నాడు కాబట్టి. మళ్ళా గుర్తుపెట్టుకోవాలి ఇది. జార స్త్రీ అని ఎందుకు మాట్లాడుతున్నాడంటే తన కుమారుడికి ఉపదేశం చేస్తున్నాడు కాబట్టి చెడు స్త్రీ యొక్క స్థితిగతులు ఈ యవ్వనస్తుడికి తెలియాలి, లేకపోతే పడిపోయే అవకాశం ఉంది. అదే సొలొమోను తన కుమార్తెకు ఉపదేశం చేస్తే, ఎవరు గూర్చి చెబుతాడు? జార పురుషుడిని గూర్చి చెబుతారు. అంటే ఇక్కడ స్త్రీ అని ఉపయోగించాడంటే చాలామంది అనుకున్నట్లు ఇక్కడ స్త్రీ చెడ్డదని కాదు. చెడ్డవాళ్ళు పురుషులు ఉంటారు, ఆడవాళ్ళు ఉంటారు. మంచి వాళ్ళు పురుషులు ఉంటారు, స్త్రీలు ఉంటారు. కానీ ఇక్కడ ప్రత్యేకంగా స్త్రీని గూర్చేందుకు మాట్లాడుతున్నాడంటే సొలొమోను తన కొడుకుతో మాట్లాడుతున్నాడు కాబట్టి, ఒకవేళ సొలొమోను తన కూతురుతో మాట్లాడితే జార పురుషుడి గూర్చి జాగ్రత్త పడమని చెప్పేవాడు. ఈ రకమైనటువంటి స్త్రీ యొక్క విధి విధానాలు ఇలా ఉంటాయి, ఆమెతో జాగ్రత్తగా ఉండు. ప్రతి మనిషి కూడా ఒకేసారి మధ్య వయస్కుడు అవ్వడు, ముసలోడు అవ్వడు. బాల్యం నుంచి ఎక్కడికి రావాలా? టీనేజ్లోకి రావాలి. టీనేజ్ని దాటుకొని మధ్య వయస్కుడు వృద్ధాప్యంలోనికి వస్తారు. టీనేజ్ని ఒకేసారి దాటి వెళ్ళలేరు. కాబట్టి టీనేజ్ అనేది వస్తుంది. ఆ టీనేజ్ లేకపోతే యవ్వన వయసు వచ్చినప్పుడు ప్రతి పురుషుడు కూడా తన ఆపోజిట్, పురుషుడికి ఆపోజిట్ స్త్రీ, స్త్రీకి ఆపోజిట్ పురుషుడు. లోకంలో రెండే రెండు జాతులు ఉన్నాయి. నువ్వు ఎక్కడన్నా తిరుగు, ఏదన్నా చేయి, ఎవరినైనా చూడు, రెండే రెండు జాతులు కనబడతాయి. కోటి మంది ఉన్నాయి, 100 కోట్లు ఉండని, రెండే రెండు జాతులు కనబడతాయి. ఒకళ్ళు పురుషుడు, ఒకళ్ళు స్త్రీ. బాల్యము నుండి ఖచ్చితంగా యవ్వన దిశలోనికి అడుగుపెట్టిన తర్వాతే మిగతా దశలు చూస్తారు. అయితే ఇక్కడ వచ్చిన సమస్య ఏంటంటే, యవ్వన వయసులోనికి వచ్చిన తర్వాత, యవ్వన స్థితిలోనికి అడుగు పెట్టిన తర్వాత వాళ్ళు తెలుసుకోవాల్సినటువంటి కొన్ని నియమాలు ఉన్నాయి. అవి తెలుసుకోకపోతే వాళ్ళ యొక్క జీవితాలు చిన్నాభిన్నమైపోతాయి, చిన్నాభిన్నమైపోతాయి. చాలా నష్టాలను చవి చూడాల్సి వస్తుంది. They need experience. దీన్ని అనుభవించినటువంటి వారు ముందుగానే చెప్పినప్పుడు దాన్ని విని సరి చేసుకోవటం మంచిది. అలా కాకుండా I need experience అంటే చేతులు కాలుతాయి. Prevention is better than cure.
Prevention is better than cure అంటే చేతులు కాలాక మన భాషలో ఆకులు పట్టుకోవద్దని. అంటే దాని అర్థమైంది, ఆకులు పట్టుకోకముందే చేతులు కాల్చుకోబాక, అంతదాకా ఎందుకని, అక్కడ దాకా పోవద్దు. ముందుగానే నీకు తెలిస్తే, ఒక విషయం తెలిస్తే నువ్వు ఆ ఎక్స్పీరియన్స్లోనికి పోకుండా నువ్వు జాగ్రత్త పడతావు. యవనస్తుడైనటువంటి ప్రతి వాడు ఈ యవ్వన దశలోనికి అడుగు పెట్టిన తర్వాత వాళ్ళు ఎదుర్కొనేటువంటి వాళ్ళు అందరూ మంచోళ్ళు ఉండరు, చెడ్డోళ్ళను కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ లైంగికపరమైనటువంటి విషయాలలో శోధనలకు గురే అయ్యే ప్రమాదం ఉంటుంది, పురుషుడు కానీ స్త్రీ కానీ. టెంప్టేషన్స్ అంటారు, శోధనలు అంటారు, శరీర ఇచ్చలు అంటారు, శరీర కోరికలు అంటారు. ఈ పరిస్థితి ఎదుర్కొన్నప్పుడు ఎలా ఉండాలి మనము, ఏం చేయాలి మనము? ఈ గందరగోళంలో గజిబిజిగా ఉన్నప్పుడు యవన వయసులో ఎవరు మంచోళ్ళు, ఎవరు చెడ్డోళ్ళు, ఎవరు బాగా మాట్లాడుతున్నారు, ఎవరు బాగా మాట్లాడట్లేదు, ఎవరు మాటల్లో వెనక అంతరార్థం ఏముంది, మనకి ఎక్స్పీరియన్స్ అయితే అర్థమైద్ది. ఎక్స్పీరియన్స్ అయితే ఓ నీ మాటలు వెనక రహస్యం ఇది, నీ మాటల వెనక రహస్యం ఇది అని అర్థం చేసుకుంటాం. లేదంటే అర్థం కాదు. ప్రత్యేకంగా యవ్వన వయసులో ఉన్నటువంటి వారికి ఎదుటివారు మంచి వాళ్ళ చెడ్డ వాళ్ళ అనేటువంటి ఆలోచన వాళ్ళకి తెలియదు. కాబట్టి ముందుగానే తన కుమారులకు తన తండ్రి ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఇదిగో మీరు బహుశా ఇటువంటి వాళ్ళను ఎదుర్కొనే ప్రమాదం ఉంటుంది. మీరు ఎవ్వరు అంటే జార స్త్రీ, లేకపోతే స్త్రీ అయితే అమ్మ ఇదిగో జారత్వం చేసే పురుషుడు, అటువంటి వాడిని మీరు ఎదుర్కోవాల్సినటువంటి రోజు వస్తుంది. వాళ్ళని ఎలా గుర్తుపట్టాలి మీరు? వాళ్ళని ఎలా గుర్తుపట్టాలి? వాళ్ళని ఎలా గుర్తుపట్టాలి? వాళ్ళు ఎలా ఉంటారంటే చాలా స్వీట్గా మాట్లాడతారు. అంటే వారి మాటల గురించి ఇక్కడ చూడండి, సడక్షన్ అంటారు, లేకపోతే అల్యూర్ అంటారు. అంటే వశపరుచుకోవటం, వశపరుచుకోవటం. ఈ ముందుగానే తెలిస్తేనే జాగ్రత్త ఉంటాం మనం. బైబిల్ అందుకే ఎవ్రీథింగ్, ప్రతిదీ కూడా విడమర్చి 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 దేవుడు పరిశుద్ధాత్మ ప్రేరేపణ ద్వారా రాయించి బుద్ధి జ్ఞానం కలగటానికి మనకు ముందుగానే రాసి పెట్టాడు. అది ఇంకా బోధకులు సరిగ్గా చెబుతున్నప్పుడు అర్థం చేసుకుంటే, మనసు మీకుంటే మీ జీవితాలు సరిగ్గా మంచి మార్గంలోనికి వెళ్తాయి. లేకపోతే చాలా నష్టాన్ని చవిచూడాల్సి వస్తుంది. ఇక్కడ విషయం ఏంటంటే, ఎదుటివారు చెడ్డగా ఉన్నటువంటి వారు ఎలా మనల్ని ఆకర్షించి తప్పుడు మార్గంలోనికి తీసుకుపోతారు అంటే, మొదట వాళ్ళు ఉపయోగించే ఆయుధము ఏంటి? మాటలు, మాటలు, మాటలు. ఈ జార స్త్రీలు ఎలా, లేకపోతే జార పురుషుడు ఎలా ఎదుటి వారిని ఆకర్షిస్తారంటే వాళ్ళ మాటల ద్వారా. అందుకే అక్కడ ఏమంటాడంటే ఆ మాటలను దేంతో పోలుస్తుందంటే ఆ పెదవుల నుండి తేనె కారుతుంది. అంటే నిజంగా తేనె కారదు, మెటఫారికల్ లాంగ్వేజ్, అంటే ఒక గుర్తులాగా చెప్తున్నాడు. ఇదిగో తేనె ఎలా ఉంటుంది? మధురంగా, మధురం, మధురం. అంటే when they speaking with us, వారు మనతో మాట్లాడుతున్నప్పుడు ఆహా మధురంగా ఉంటుంది, తీయగా ఉంటాయి. రెండవది నూనె కంటే నునుపుగా ఉంటాయంట ఆ మాటలు. సో ఫస్ట్ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఒక వ్యక్తి, ఒక చెడు వ్యక్తి ఒక మంచి వ్యక్తిని తప్పు ద్రోవకు తీసుకొని వాళ్ళని ఆకర్షించి అల్యూర్ చేసి తప్పుడు మార్గంలోకి నడిపించడానికి వాళ్ళు ఉపయోగించేటువంటి మొదటి సాధనము మాటలు. అందుకే మాటల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలామంది ఇచ్చే సలహా ఏంటంటే, పురుషులు స్త్రీలతో, స్త్రీలు పురుషులతో ఎక్కువ సమయాన్ని మాటలతో గడపకూడదు. మరలా చెప్తున్నాను, ఎక్కువ మాటలు, అధికమైన మాటలు, ఎక్కువ మాటలతో ఎప్పుడైతే ఒక స్త్రీ ఒక పురుషుడు ఎక్కువ సమయాన్ని మాటలతో గడుపుతారో అప్పుడు చాలా డేంజర్ అది. అమెరికాలో మామూలుగా చర్చ్ బిల్డింగ్లు ఉంటాయి. చర్చ్ బిల్డింగ్తో ఆఫీస్ రూమ్లు కూడా ఉంటాయి. వాళ్ళ పెద్ద పెద్ద చర్చ్ బిల్డింగ్లు ఆఫీస్ రూమ్లు ఉంటాయి వాళ్ళకి. ఈ ఆఫీస్ రూము అనేది ప్రత్యేకంగా ఉంటుంది ప్రతి చోట సంఘాల్లో. ఎవరైనా సంఘములో స్త్రీలు ఒకవేళ ఇబ్బంది, అది కుటుంబ సమస్యలు, సంఘం అన్నాక సమస్యలు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి, కష్టాలు ఉంటాయి. సంఘంలో అటువంటి సమస్యలు ఉన్నప్పుడు పురుషులు కానీ స్త్రీలు కానీ ఎవరితో చెప్పుకోవాలనుకుంటారంటే ఒక బోధకుడితో, ఒక సువార్థికుడితో, లేకపోతే సంఘ పెద్దతో మాట్లాడాలనుకుంటారు సహజంగా. వారికి బోధకులు కౌన్సిలింగ్ ఇవ్వటం మంచిది అది మాట్లాడటం. కానీ ఆయన ఇచ్చే సలహా ఏంటంటే, ఎప్పుడు స్త్రీతో ఒంటరిగా ఎక్కువసేపు మాట్లాడొద్దు, ఈవెన్ నీ ఆఫీసులో, చర్చ్ ఆఫీసులో కూడా. అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు పెద్దలతోనో లేకపోతే తన భార్యతోనో కలిసి ఉన్నప్పుడు స్త్రీలను కూర్చోబెట్టి ఎక్కువసేపు మాట్లాడొచ్చు, లేదా ఒంటరిగా మాత్రం వారితో ఎక్కువ సమయాన్ని మాట్లాడకూడదు. ఎందుకంటే మాటలే పరిస్థితులు తేడా చేస్తాయి. సామెతల గ్రంథము 6వ అధ్యాయం ఒకసారి చూడండి. సామెతల గ్రంథము 6వ అధ్యాయము 23, 24 వచనాలు, 23, 24 వచనాలు. ఆజ్ఞ దీపముగాను ఉపదేశము వెలుగుగాను ఉండును, శిక్షార్థమైన గద్దింపులు జీవ మార్గములు. చెడు స్త్రీ యొద్దకు పోకుండా పరస్త్రీ పలుకు ఇచ్చకపు మాటలకు లోబడకుండా అవి నిన్ను కాపాడును. ఇచ్చకపు మాటలు. జార స్త్రీ పెదవులు ఎంట తేనెకారును, ఆమె మాటలు నూనె కంటే నునుపైనవి. ఆ మాటల్లో ఇచ్చకపు మాటలు కూడా ఉంటాయి. నీ భార్యను కాకుండా, నీ సొంత వాళ్ళను కాకుండా, నీ పిల్లలను కాకుండా నువ్వు పరాయి స్త్రీని లేకపోతే పరాయి పురుషుణ్ణి నువ్వు గొప్పోడివి, అందగాడివి, అందగత్తెవి అని పొగుడుతున్నావంటే ఏంటది? ఇది ఇచ్చకపు మాటలు. Don't trust them. దయచేసి గుర్తుపెట్టుకోండి, ఒకళ్ళను ఆకర్షించటానికి మనుషులు చేసేటువంటి ట్రిక్ ఇది. అంటే మాటల ద్వారా చెడ్డవాళ్ళు చేసే ప్రయోగించేటువంటి ప్రయోగం ఏంటంటే, ఈ చెడ్డ అంటే వారు మాట్లాడేటువంటి మాటలు అల్యూర్ చేయటానికి వాళ్ళు చాలా మృదువుగా, తేనెలాగా తీయగా, నూనె కంటే నునుపుగా వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి జాగ్రత్త, జాగ్రత్త. చాలామంది ఈ మధ్య ఏమంటారంటే, ఏమండి, తప్పుడు మార్గములోనికి పోయినటువంటి వాళ్ళతో ఏమంటారంటే, పొద్దుటి నుంచి సాయంకాలం దాకా కష్టపడి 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 ఒళ్ళు హూనం చేసుకొని భర్త సంపాదించి భార్యకు పిల్లలకు అంత కష్టపడి డబ్బులు తీసుకొచ్చి పెడుతుంటే వీళ్ళంట వీళ్ళ మాట వినరంట. నువ్వెంత అందంగా ఉన్నావమ్మా అన్నాడు అనుకోకడం. నిజంగా ఇట్లా జరుగుతున్నాయి కాబట్టి చెప్తున్నా. నువ్వు బాగున్నావు అని చెప్పేటువంటి ఒకడు మాటలతో వాళ్ళు ఇదైపోతున్నారు. అంటే కష్టపడి పని చేసే భర్త కనబడడు వాళ్ళకు, తీయటి మాటలు చెప్పేవాడు కనబడతాడు. ఇప్పుడు వాడేమో అన్నం పెడతాడు, ఈడేం మాటలు పెడతాడు. ఈడేమో ఇల్లు కట్టిస్తాడు, ఈడు మాటలు చెబుతాడు. ఈడు నీకు రోగం వస్తే ట్యాబ్లెట్లు తెస్తాడు, ఈడేమో మాటలు చెబుతాడు. నువ్వు ఇటు చెప్తూ పోతే నీకు ఇబ్బంది వస్తే నిలబడేది వీడు, నీకు ఇబ్బంది వస్తే మాటలు చెప్పేది వీడు. నీకు ఇక్కడ అన్ని మాటలు తప్ప ఇంకేమీ కనిపించవు. ఇక్కడ మాటలు తప్ప ఇంకేమీ కనిపించవు.
ఎదుటి వారిని ఆకర్షించటానికి మాటలు, చెడ్డ మాట, అది ఈ ఈ ఉన్నాయి కదా, ఏంటి తెయ్యటి మాటలు, ఇచ్చెక్కపు మాటలు, నూనె కంటే నునుపైన మాటలను ప్రయోగిస్తారు. అందుకని చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒంటరిగా పురుషుడు స్త్రీ ఎక్కువసేపు మాటలతో గడపకూడదు. ఏముంటాయి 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 మాట్లాడుకోవటానికి, అంత మాట్లాడుకోవటానికి. Talk with your wife, talk with your husband, much time spend with them. వారితో ఎక్కువసేపు మాట్లాడు, ఇబ్బందిలే. మీరు బైబిల్ గ్రంథంలో ఇది ఎంత పెద్ద శోధన అంటే అది ఎదుర్కొనే వాళ్ళగా ఉండాలి మనం అండి. దాన్ని ఎదుర్కోవాలి మనం, దాన్ని ఎదుర్కోవాలి.